Hi friends, welcome back to Annapurna thoughts. ఏంటి థ్రెడ్ చూపిస్తుంది, నెక్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అంత మంచిగా రెడీ అయిన తర్వాత నెక్ మెడలో ఏం లేకపోతే ఎట్లా, అందుకని చెప్పి బ్లాక్ సిల్క్ థ్రెడ్ తోటి చిన్నగా చౌకర్ రెడీ చేస్తున్నానండి. చాలా ఈజీ. ఒక ప్యాడ్ ఆర్ బుక్ మీ ఇష్టం ఏదైనా తీసుకొని అట్లా రౌండ్గా చుట్టుకోవాలి. రౌండ్గా మీకు లావు కావాలంటే ఎక్కువ చుట్టుకోవాలి, సన్నగా కావాలంటే తక్కువ చుట్టుకోవాలండి. నేనైతే ఒక 15 లైన్స్ వేసుకున్నాను, 15 రౌండ్స్ చుట్టుకున్నాను. చుట్టుకున్న తర్వాత అది కట్ చేసుకోవాలి. అట్లా వచ్చింది కదా, సేమ్ అట్లాగే 3 చేసుకోవాలన్నమాట. 3 చేసుకొని సేమ్ ప్యాడ్కి అట్లా పెట్టుకోవాలి. ఇది ఎగ్జామ్ ప్యాడ్ మా పిల్లలది, అది పేపర్ మొత్తం చినిపోయి ఉంటుంది, ఇగ్నోర్ చేసేయండి. యాక్చువల్గా అయితే ఆ ఎండింగ్లో గమ్ పెట్టి స్టార్ట్ చేసినానండి, కానీ గమ్ ఉండలేదు. మామూలుగా మీరు చేసుకోవాలనుకుంటే ఆ ఎండింగ్ ముడేసుకోండి, ముడేసేసుకొని ఆ ముడి దాని లోపలికి పెట్టేస్తే ఉంటుంది. నేను అట్లాగే చేసినాను. మన జుట్టు అల్తాం కదా, జడ వేసుకుంటే ఎట్లా అల్తాం మనము, అట్లా అల్లాలి. కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది థ్రెడ్ పెద్దగా ఉన్నప్పుడు, ఎందుకంటే ఒక దాంట్లో నుండి ఇంకో దాంట్లోకి వెళ్తుంటాయి అవి థ్రెడ్ దారాలు. కొంచెం జాగ్రత్తగా నిదానంగా చేసుకోవాలి. అట్లా అది కొద్దిగా అల్లిన తర్వాత చూడండి ఎట్లా అనిపిస్తుందో, బాగుంది, బాగా అనిపిస్తుంది. సమానంగా తీసుకుంటే అట్లా నీట్గా కనిపిస్తుంది. కొంచెం ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ తీసుకుంటే అంత బాగుండదు అనమాట. అట్లా మీ నెక్ సైజ్ ఎంత ఉందో అంత అల్లుకోవాలి. చూడండి మొత్తం అల్లేసిన, మీకు కనిపిస్తుందా? చూడండి, మనం జుట్టు వేసుకొని జుట్టుకి ఎట్లా అల్లుకుంటామో అట్లా అల్లేసిన. అల్లేసిన తర్వాత ఆ ఎండింగ్ థ్రెడ్స్ కిందికి పైకి ఉంటాయి అన్నమాట. వాటిని కట్ చేసుకొని అట్లా ఫోల్డ్ చేసుకోవాలి. మిడిల్లో చిన్నగా ఇట్లా హోల్ వచ్చేలాగా చేసుకోవాలి. యాక్చువల్గా హోల్ వచ్చినా ఓకే, రాకపోయినా ఓకే. బట్ హోల్ వస్తే ఏంటి అంటే, ఒక్కొక్క నిమిషం, ఇది ముడి సేమ్ దారం తీసుకొని సూదితోని ముడేసుకున్నానండి. అట్లా ఇంకో వైపు కూడా వేసుకున్నాను. అట్లా టూ సైడ్స్ వేసుకొని చుట్టుకోవాలి. మీ ఇష్టం, మీరు ఎంతైనా చుట్టుకోవచ్చు. ఆ హోల్ గురించి చెప్దాం అనుకున్నాను కదా, మనకి చౌకర్స్కి వాటికి థ్రెడ్స్ ఉంటాయి కదా, ఇట్లా అడ్జస్ట్ చేసుకునే థ్రెడ్స్, వాటికి కొండీలు వస్తాయి కదా, ఆ కొండీలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అట్లా హోల్ ఉంటే, ఒకవేళ మన దగ్గర ఉంటే ఎక్స్ట్రా ఉన్నాయనుకోండి, అంటే అది ఒకటి ఉన్నా పర్లేదు, ఒక దాని నుండి తీసి ఇంకో దానికి వాడొచ్చు. అట్లా హోల్ వచ్చేలాగా వేసుకుంటే అనమాట. అందుకే అట్లా హోల్ వచ్చేలాగా కుట్టుకోవాలి. ఆ ఎండింగ్ ఏదైతే థ్రెడ్స్ ఉంటాయో వాటిని కట్ చేసుకొని ఇంకో సైడ్ కూడా అట్లాగే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత గమ్ పెట్టుకోవాలి. ఆ థ్రెడ్స్ అనేవి అట్లా ఓపెన్గా ఉందనుకోండి, మనకే వెనకాల గుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట. అవి దారమైనా అదేందో కొంచెం ఇరిటేషన్ లాగా అనిపిస్తుంటుంది. గమ్ పెట్టి అట్లా అతకబెట్టేస్తే నీట్గా ఉంటుంది. ఇప్పుడు దానికి వెనకాల కొండిలాగా, నా దగ్గర ఆల్రెడీ బ్లాక్ బీడ్స్ ఖరాబ్ అయిన ఉండే, దాన్ని కొండి పడేయకుండా అట్లనే పెట్టుకున్నా. ఆ కొండి అండ్ రింగ్, అడ్జస్టబుల్ రింగ్ ఉంటుంది కదా అది, దానికి చిన్న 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 ఏమంటారు లాకెట్స్ ఒక 10 వరకు ఉండే, అందులో ఒకటే తీసుకున్నా నేను. ఒకటి పెద్దది వచ్చి చిన్నవి ఉండే చాలా. ఇప్పుడు వాటిని ఈ ఎండ్కి కుట్టుకోవాలి. నా దగ్గర అయితే ఆ థ్రెడ్ లేదండి, అందుకని చెప్పి నేను అది కుట్టుకోకుండా ఇవే కుట్టేస్తున్నా, వేసుకోకుండా ఇది కుట్టేస్తున్నా. మీ దగ్గర అది ఉంటే అది కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ కుట్టుకునే పని ఉండదు అంతే. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ అన్సబ్స్క్రైబ్ వాళ్ళు చూస్తున్నారు. ఇంకో సైడ్ కొండి కూడా కుట్టేసుకున్నా. మిడిల్లో ఈ చిన్న లాకెట్ అన్నాను కదా, చిన్న లాకెట్ కుట్టుకుంటున్నా. మిడిల్లో వచ్చేసి చిన్న లాకెట్ జారిపోతుంది యాక్చువల్గా అయితే.
చూడండి, కుట్టేసిన. అక్కడ పైన థ్రెడ్స్ కనిపిస్తున్నాయి కదా, వాటిని కూడా అయితే గంబెట్టని అతకబెట్టాలి, లేదు అంటే కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూడండి, నేనైతే యాక్చువల్గా చౌకర్ లాగా అనుకున్నా, నాకు కొంచెం లూజ్ అయింది. అయితే నేను కొంచెం టైట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, సింపుల్గా బాగుంది. మీకు మొబైల్లో అయితే ఎట్లా అనిపిస్తుందో కానీ రియల్గా అయితే చాలా బాగా అనిపిస్తుంది. సింగిల్గా ఇది డ్రెస్ పైకి వేసుకోవచ్చు, శారీస్ పైకి వేసుకోవచ్చు, చాలా బాగుందండి. ఇంకా ఇలాంటివి చాలా చేస్తుంటాను. హిప్ బెల్ట్ కూడా చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.